ఇక్కడ నేను చెప్పేది కావాలి కొన్ని కేసులు ఉన్నాయి మీద ఉన్నాయి కేసులు పెట్టిన వాళ్ళ మీద ఒకసారి లేండి చూశారా సార్ ఏడు కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరూ కానీ కేసులు పెట్టారు బయట రాకూడదనుకున్నారు కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు దేశాలందరినీ మెజారిటీ మీరు చూశారు ఆనాటి పాలనలో మనందరూ బాధితులే అసెంబ్లీ నుండి అందరూ థ్యాంక్ యూ నెక్స్ట్ నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళిని పిలిచే అవడం కుటుంబంగా ఇప్పుడు కుటుంబ పరివారం అందరి మీద కేసులు పెట్టారు అందరి మీద అభివృద్ధిని కాకుండా మీద కేసులు అంటే ఏ విధంగా హెరాస్ చేశారు ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీలు లేదు ఎవరు బయట రావడానికి వీలు లేదు ఎవరు మాట్లాడడానికి వీల్లేదు ఒకవేళ మీరు ఆస్తులు ఉంటే ఆస్తుల్లో కూడా వాతా ఇమ్మంటే ఇవ్వాల్సిందే ఇలాంటి భయంకరమైన పరిస్థితులు నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు వాళ్ళ మిసెస్ పేరు పెట్టారు అందరినీ వదిలిపెట్టలేదు లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ ఇరవై కేసులు ఉన్నాయి అల్లుల్ని కూతుర్ని భార్యని అందరినీ సిబిసిఐని తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎంక్వైరీ మీద ఎంక్వైరీ ఎన్ని చేయాలో నేను చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే ఒకరోజు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు వాళ్ళకు ఎవరు ఎవరున్నర పైకి లేని ఒకసారి చూపించడానికి కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు విచారణ దేశ కేసులు లేని వాళ్ళు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు ఓకే థ్యాంక్ యూ নাাাালে ক্য়া ক্য়াাাল কেনে কেনে